అందరికీ నమస్కారం అండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి బిల్డింగ్ ఇది కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి న్యూ independent house అండి. 2 బెడ్రూమ్ ఉంటుంది. ఎంట్రన్స్ అయితే మెట్లు అయితే ఉన్న స్టెప్స్ చూస్తున్నారు మీరు. ఈ house మొత్తం 125 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. 125 స్క్వేర్ యార్డ్స్ అండి. పైకి వెళ్ళడానికి స్టెప్స్ అయితే చూస్తున్నారు. పైన సీలింగ్ కూడా ఉంది. 125 స్క్వేర్ యార్డ్స్ అండి. independent house ఇది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇది మొత్తం ఎల్ షేప్ హాల్ అయితే ఉంది. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఈ independent house అయితే సేల్కుంది. ఇదంతా హాల్ అండి. హాల్లో ఉన్నటువంటి ప్లేస్ అయితే చూస్తున్నారు. చాలా విశాలంగా అయితే ఉన్నాయి రూమ్స్ కానీ. ఇదంతా హాల్ ప్లేస్ ఏ ఉంది. ఇది master bedroom. Master bedroom cupboard works అన్నీ చేస్తున్నారండి. మొత్తం వర్క్ అయితే కంప్లీట్ చేసి ఈ independent house అయితే సేల్ చేస్తారు. మొత్తం 125 గజాలు, 125 square yards, Vijayawada municipal corporation పరిధిలో సేల్కి అయితే ఉంది. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నారు మీరు. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ ఇది. కింద ఫ్లోరింగ్ అంతా టైల్స్ అయితే వాడారండి. అలాగే వుడ్ వర్క్స్ అన్నీ కూడా ప్లైవుడ్ సన్గ్లాస్ అయితే యూజ్ చేస్తున్నారు. 125 గజాలు. ఈ independent house ఫేసింగ్ అయితే కనుక నార్త్ ఫేసింగ్ అండి. ఉత్తరం వైపు అయితే ఉంటుంది. మెయిన్ డోరు, రోడ్డు కూడా. రోడ్డు వచ్చి 33 అడుగులు అయితే ఉంది. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా అయితే ఉంది. మీరు చూస్తున్నారు కదా. ఈ 125 గజాల హౌస్కి బ్యాంకు లోన్ వస్తుంది. బ్యాంకు లోన్ కూడా మేమే దగ్గరుండి చేపిస్తామండి. ఎస్బీఐ నేషనలైజ్డ్ బ్యాంకులో లోన్ కూడా మేమే దగ్గరుండి చేపిస్తాము. ఈ విండోస్ అలాగే డోర్స్ ఫ్రేమ్స్ అన్నీ కూడా గ్రానైట్ ఫ్రేమ్స్ అయితే ఇచ్చారు. వర్క్ అయితే కనుక ఒక 1 మంత్ లోపు అయితే కంప్లీట్ అయిపోతుంది. మనకి బ్యాంక్ లోన్కు వెళ్ళి 45 డేస్ అయితే టైం ఉంటుంది. ఈ లోపు మొత్తం వర్క్ అయితే కంప్లీట్ చేస్తారు. మెయిన్ రోడ్డుకి జస్ట్ ఒక సెకండ్ బిట్ అనమాట ఇది. అంటే మెయిన్ రోడ్డు నుంచి రెండవ ప్లాట్ అయితే అందుబాటులో ఉంది. ఇదంతా వాష్ ఏరియా ఇచ్చారు. ఈ independent house నచ్చినట్లయితే పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే ఫోన్ చేయండి.
కాస్ట్ అయితే కనుక 78 లక్షలు చెప్తున్నారండి. 78 lakhs చెప్తున్నారు. 78 లక్షలు, 125 గజాలు. ఇది లొకేషన్ వచ్చి విజయవాడ సింగ్నగర్ పైపుల రోడ్డు. ఈ లొకేషన్లో ఈ independent house అయితే అందుబాటులో ఉంది. నచ్చిన వాళ్ళు కాల్ చేసి చూడండి. Thank you.
Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.